Welcome to YouTube channel. బీటెక్తో ఆర్మీలోకి వార్షిక వేతనం పద్దెనిమిది లక్షలు, మహిళలు అర్హులే. దాదాపు ఏటా రెండుసార్లు ఇండియన్ army ఎస్ఎస్సి టెక్ పోస్టులకు ప్రకటన విడుదల చేస్తుంది. అందువల్ల రక్షణ రంగంలో సేవలు అందించాలనుకున్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేటర్లు వీటిని లక్ష్యంగా చేసుకోవచ్చు. రాత పరీక్ష లేదు, ఇంటర్వ్యూలో మెరిస్తే చాలు. చదువుకున్న బ్రాంచి నేపథ్యంతోనే ఉద్యోగ విధులు నిర్వహించవచ్చు. తక్కువ వ్యవధిలోనే అత్యున్నత స్థాయికి చేరుకోవచ్చు. ఎంపిక దరఖాస్తులను గ్రాడ్యుయేషన్, బీటెక్ మార్కులతో వడపోస్తారు. ఇలా అవకాశం వచ్చిన వారిని శిక్షణ కేంద్రాలలో ఇంటర్వ్యూకి ఆహ్వానిస్తారు. ఏపీ, తెలంగాణ వారికి బెంగళూరులో ముఖాముఖి ఉంటుంది. Psychologist, group testing officer, interview officer ఆధ్వర్యంలో వీటిని నిర్వహిస్తారు. ఇవి రెండు దశల్లో ఐదు రోజులు కొనసాగుతాయి. తొలి రోజు స్టేజ్ వన్లో ఉత్తీర్ణులే తర్వాతి నాలుగు రోజులు నిర్వహించే స్టేజ్ టూ ఇంటర్వ్యూలో కొనసాగుతారు. ఇందులోనూ విజయవంతమైన వారికి వైద్య పరీక్షలు నిర్వహించి శిక్షణకు తీసుకుంటారు. శిక్షణ వేతనాలు ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీలో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి శిక్షణ మొదలవుతుంది. వ్యవధి నలభై తొమ్మిది వారాలు. ఈ సమయంలో నెలకు యాభై ఆరు వేల ఒక వంద స్టైపాండ్ చెల్లిస్తారు. విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకున్న వారికి post graduate diploma in defence management and strategic studies డిగ్రీని మద్రాస్ యూనివర్సిటీ అందిస్తుంది. వీరిని లెఫ్టినెంట్ హోదాతో విధుల్లోకి తీసుకుంటారు. ఉద్యోగంలో లెవెల్ పది యాభై ఆరు వేల ఒక వంద మూల వేతనంతో పాటు military service pay, D A, H R A, ఇతర ప్రోత్సాహకాలు అందుతాయి. తొలి నెల నుంచే అన్నీ కలిపి వన్ పాయింట్ ఫైవ్ లక్షల వరకు పొందవచ్చు. పదేళ్లు విధుల్లో కొనసాగవచ్చు. అనంతరం సంస్థ అవసరాలు, అభ్యర్థుల ఆసక్తుల ప్రకారం కొందరిని శాశ్వత విధుల్లోకి పర్మినెంట్ కమిషన్ తీసుకుంటారు.
మిగిలిన వారికి మరో నాలుగేళ్ల పాటు సర్వీస్ పొడిగిస్తారు. ఆ వ్యవధి తర్వాత వీరు వైదొలగాలి. లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలో చేరినవాళ్లు రెండేళ్ల అనుభవంతో కెప్టెన్, ఆరేళ్ల సేవలతో మేజర్, పదమూడేళ్లు కొనసాగితే లెఫ్టినెంట్ కల్నల్ హోదాకు చేరుకోవచ్చు. వివరాలు: ఖాళీలు మూడు వందల డెబ్బై తొమ్మిది పురుషులకు, మూడు వందల యాభై మహిళలకు ఇరవై తొమ్మిది. వీటిలో army విడోలకు రెండు కేటాయించారు. మెయిన్ పోస్టుల్లో విభాగాల వారీ సివిల్ డెబ్బై ఐదు, కంప్యూటర్ అరవై, ఎలక్ట్రికల్ ముప్పై మూడు, ఎలక్ట్రానిక్స్ అరవై నాలుగు, మెకానికల్ నూట ఒకటి, మిగతా బ్రాంచీలలో పదిహేడు ఉన్నాయి. మహిళలకు సివిల్ ఏడు, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ నాలుగు, ఎలక్ట్రికల్ మూడు, ఎలక్ట్రానిక్స్ ఆరు, మెకానికల్ తొమ్మిది ఉన్నాయి. విద్యా అర్హత: సంబంధిత అనుబంధ విభాగాలలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన వారు, ప్రస్తుతం చివరి ఏడాది కోర్సులు చదువుతున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ ఖాళీలకు B Tech, I T, M S C computer science కోర్సుల వారు అర్హులే. డిఫెన్స్ విడో ఖాళీలలో ఒక పోస్టుకు ఏదైనా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు, మరొక దానికి ఇంజనీరింగ్ వాళ్ళు పోటీ పడవచ్చు. వయస్సు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉండాలి. ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఆరు మధ్య జన్మించిన వారు అర్హులు. army విడోలకు గరిష్ట వయసు ముప్పై ఐదేళ్లు మించరాదు. ఆన్లైన్ దరఖాస్తులు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల వరకు స్వీకరిస్తారు.